మలయాళ స్టార్ హీరో మెగాస్టార్ మమ్ముట్టికి కేంద్ర ప్రభుత్వం తాజాగా పద్మభూషణ్ ప్రకటించింది. దీంతో మమ్ముట్టికి దేశవ్యాప్తంగా సెలబ్రిటీలు, ప్రముఖుల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో మమ్ముట్టికి దేశవ్యాప్తంగా సెలబ్రిటీలు, ప్రముఖుల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో పద్మభూషణ్ అందుకున్న మమ్ముట్టికి తమిళ స్టార్ హీరో కమల్ హాసన్ విషెస్ తెలిపారు. ఈ మేరకు కమల్ హాసన్ పోస్ట్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. నా ప్రియమైన స్నేహితుడు మమ్ముట్టికి పద్మభూషణ్ అవార్డు దక్కడం సంతోషకరం. మేమిద్దరం కలిసి ఏ సినిమాలోనూ నటించలేదు, కానీ చాలా ఏళ్లుగా మేమిద్దరం స్నేహితులుగా ఉన్నాం. ఒకరి సినిమాల్ని ఒకరు క్రిటిక్స్ గాను ఉన్నాం. ఓ మమ్ముట్టి అభిమానిగా నేను సాధారణ ఫ్యాన్స్ మాదిరిగానే ఆనందం వ్యక్తం చేస్తున్నా. నా స్నేహితుడు మమ్ముట్టి ఇప్పుడు పద్మభూషణ్ మమ్ముట్టిగా మారారు. అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అని కమల్ హాసన్ పేర్కొన్నారు. అయితే ఈ సుదీర్ఘ స్నేహంలో ఒక చిన్న బాధ ఉందని తన పోస్టులో కమల్ హాసన్ పేర్కొన్నారు. మేమిద్దరం ఇంకాస్త ఎక్కువగా కలుసుకుని ఉండాల్సిందని ఇప్పుడు అనిపిస్తుందని కమల్ అన్నారు. అయితే ఇద్దరు అగ్రనటులు అహం లేకుండా ఒకరినొకరు కలుసుకోలేకపోయామని బాధపడటం అభిమానులను కదిలించింది. ఇక నా అభిమానులు మమ్ముట్టి అభిమానులుగా కూడా ఉండాలన్నదే నా కోరిక అని కమల్ చెప్పడం సినీ పరిశ్రమలో ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టించింది. నలభై ఏళ్లుగా తెరపై కలవని ఈ ధృవతారలో రాబోయే కాలంలోనైనా ఒక మెగా హిట్ చిత్రంలో కలిసి నటిస్తారా అని ఫ్యాన్స్ లో సందేహం కలిగింది.